ఎంబీఏ ఎంఏ జర్నలిజం నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ మాల మహానాడు అండ్ రాక్స్ ఐ హావ్ దిస్ సోషల్ అండ్ పొలిటికల్ రిఫార్మెటరీ మూవెంట్ ఫర్ థర్టీ ఇయర్స్ ముప్పై సంవత్సరాలుగా కంటిన్యూస్గా డాక్టర్ అంటే చదివాను కానీ రెగ్యులర్గా ఈ యొక్క సామాజిక రాజకీయ ఉద్యమాల్లోనే ఉన్నాను ఇక్కడ మాల మహానాడు అండ్ రాక్స్ రాక్స్ అంటే ఏంటంటే బికాస్ ద మూమెంట్ ఆఫ్ ద మూమెంట్ ఆఫ్ మూవెంట్ ఎగ్నిస్ నాట్ రిలేటెడ్ టు ద ఓన్లీ వన్ స్టేట్ ఆఫ్ అవర్స్ అదర్స్ ఇట్ ఈస్ రిలేటెడ్ టు ద ఎంటర్నేషన్ ఇప్పుడు ఏదైతే మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం ఏదైతే ఉందో ఇది దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఉద్యమం కాబట్టి వెన్ ఐ గో టు ద అదర్ పార్ట్స్ ఆఫ్ ఇండియా మిగతా రాష్ట్రాల్లోకి వెళ్ళినప్పుడు తెలుగు మాల మహానాడు అంటే ఎవరికి తెలియదు కాబట్టి ఇట్ వాస్ రీక్రిస్టైస్ రాక్స్ రాక్స్ అంటే లో రెగ్నిస్టిక్ కేటగిరైన్ కాన్స్టిట్యసీ ఆఫ్ ఎస్ కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన అని పేరు పెడతాం జరిగింది మిత్రులారా అందుకనే మీకు ప్రెస్ నోటు మన ఇచ్చాం రమేష్ బాబు గారికి అందులో డీటెయిల్గా సబ్జెక్ట్ అనేది రాసి పెట్టడం జరిగింది మీకు అందరికీ కూడా సర్క్యులేట్ చేస్తారు రాక్స్ అండ్ మాల మహానర విషయాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను అలాగే ముఖ్యంగా మన కమ్మ క్లబ్ సభ్యులందరికీ కూడా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా బంధువులారా మిత్రులారా తెలంగాణలో ఉన్నటువంటి మాల మిత్రులారా బంధువులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు అపూర్వ సహోదరులు గురు శిష్యులైనటువంటి రావంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు అలాగే అన్ని రాజకీయ పార్టీలు కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా మనం ఈ టైంలో స్పందించకపోవడం వల్ల సరిగా మనం రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా లేదా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉన్న మిత్రులారా మరి మార సామాజిక సామాజిక వర్గం యొక్క ఉనికి పూర్తిగా ప్రశ్నార్థకంగా మారిపోయింది మిత్రులారా కాబట్టి మీరంతా కూడా శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా డెమోక్రటిక్ ప్రొటెస్ట్కి సిద్ధం కావాలని చెప్పేసి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యంగా మాల సోదరులందరినీ కూడా నేను అడుగుతా ఉన్నాను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా ఎందుకంటే మనకి ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మిత్రులారా వందలో నలుగురికి బెనిఫిట్ జరుగుతామని మిత్రులారా ఈ వందల నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను ఎస్సీ సబ్ సబ్ కేటగిరైజేషన్ పేరుతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఎస్సీ లిస్ట్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట అలాగే మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్ట్లో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఈ నాలుగు సీట్లనే సమంగా పంచుతాడట మిత్రులారా ఇదే మన ఎస్సీ వర్గీకరణ అంటే ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నా మోడీజీ

సంస్థ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎస్సీలు మిగతా వ్యక్తత్వాలకు మీ వ్యతిరేకం కాదు సార్ మాకు రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతకల్లోనే వాటాల కోసం కొట్టుకు చావనరా ఇదే సామాజిక న్యాయం అంటే ఊరుకునే ప్రసక్తి లేదని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి హెచ్చరిస్తూ మిత్రులారా ఎందుకంటే ఇస్ ఇట్ ఓన్లీ నెసెసరీ ద సోషల్ జస్టిస్ ఇస్ ఓన్లీ నెసెసరీ ఇన్ ద పీనట్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ రిజర్వేషన్ రిజర్వేషన్ పేరుతో పడేసేటటువంటి ఎంగిలి మెదకల్లోనే నా సామాజిక న్యాయం ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో అక్కర్లేదా ఈ దేశంలో ఉన్నటువంటి మరి ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అక్కర్లేదా ఈజ్ ద సోషల్ జస్టిస్ నాట్ నీడెడ్ ఇన్ ద అపాయింట్మెంట్ ఆఫ్ జడ్జెస్ సుప్రీం సుప్రీంకోర్టు అండ్ హైకోర్టు సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జి నియామకంలో సోషల్ జస్టిస్ అక్కర్లేదా రేవంత్ రెడ్డిని చంద్రబాబుని మోడీని అడిగి అడిగింది ఒకటే మాకు అంటున్నారు కదా మాకు సామాజిక న్యాయం చేసాం సామాజిక న్యాయ సిద్ధాంతమే మాది అంటున్నారు కదా మీ ముఖ్యమంత్రి పదవి అక్కర్లేదా సార్ మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి పదవి సామాజిక న్యాయం అక్కర్లేదా రేవంత్ రెడ్డిని అడిగేది ఒకటే మీకు నిజంగా సామాజిక న్యాయం పట్ల చిత్తశుద్ధి ఉంటే మా సోదరుడు భట్టి విక్రమార్ గారికి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి వినోద్ కో ఒక సంవత్సరం పాటు ఒక ముఖ్యమంత్రి పదవి కట్టుబెట్టారు బీసీ సోదరులకు ఇవ్వండి అలాగే మిగతా కులాలు కూడా ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి చంద్రబాబు నాయుడు సందర్భంగా నేను కోరేది ఒకటే మాదిరి సామాజిక వర్గానికి ఒక సంవత్సరం పాటు ఇవ్వండి మీ క్యాబినెట్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా వారికి ఇస్తే కాపు సామాజిక వర్గానికి ఎంతో కొంత సామాజిక న్యాయం చేసినట్టు అవుతుంది అలాగే మీరు తెలుగుదేశం వాజ్ బాన్ ఫర్ ది పీపుల్ ఆఫ్ బీసీస్ బీసీల కోసమే పుట్టిందని చెప్తున్నారు కదా బీసీ సోదరుడు అనేటువంటి అయ్యన పాత్రుడికి కానీ అచ్చెన్నాయుడికి కానీ ఒక సంవత్సరం పాటు ముఖ్యమంత్రి పదవి ఇవ్వను సార్ మాకు పడేసేటటువంటి ఇంగిల్మెదికల పేరుతో రిజర్వేషన్ పేరుతో పడేసే ఇంగిలిమెదికలు సామాజిక న్యాయం మేము ఎన్నిపక్కగాలిం కాబట్టి సామాజిక న్యాయం పేరుతో మా మధ్య విభజన పెట్టి దేశవ్యాప్తంగా ఎస్సీలు மெதுக்குல வாசம் கொடுக்கு தயார் ஊர் குறை பிரசக்தி தெரிய மித்தா அந்த அன்பாங்கே நியபட்ட மலையாளி சகோதரி சகோதரன் மாரே நான் ஆத்மீய கன்னடரா பிரிய குஜராத் மராஜரா மித்திரோம் வாட் இஸ் இன் திஸ் கண்ட்ரீ மோடி అయోధ్యలో రామ జన్మభూమి పేరుతో ఈ దేశాన్ని ఈ దేశ రాజకీయాన్ని క్యాప్చర్ చేసినటువంటి మోడీ గారు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య డివిజన్ లో ఐదు ఎంపీ స్థానాల్లో ఓడిపోయి దీనికి కారణం ఉత్తరప్రదేశ్ లో ఉన్నటువంటి దళితులే అనేటటువంటి ఉద్దేశంతో సడన్ గా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి జడ్జిమెంట్ ఇప్పించి దళితుల మధ్య నిరంతరం ఎటర్నల్ ఫైట్ కొట్టుకు తెచ్చే విధంగా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా ఈ దేశంలో రిజర్వేషన్ ఇచ్చింది మిత్రులారా నైన్టీన్ థర్టీ ఫైవ్ లో బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చింది గవర్నమెంట్ వెనకాల ప్లీజ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ ఆనాటి రాజ్యాంగాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా థర్టీ ఫైవ్ ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ మొట్టమొదటిసారిగా అఫీషియల్ గా రిజర్వేషన్ ఇచ్చింది స్వతంత్ర భారతదేశ ప్రభుత్వం కాదు మిత్రులారా బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి అమల్లోకి వచ్చింది ఈ రోజున మనం మాట్లాడేటటువంటి ఎస్సీ ఎస్టీ అనేటటువంటి పదాలు తయారు చేసింది వాడుకలోకి తీసుకొచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం మిత్రులార ఇక్కడ ఆ రోజున ఈ భూములు ఆస్తులన్నీ రాజులు రాజరికాలు ఏనామదారులు ఎస్టేట్ దారులు మోకాసాదారులు ప్రిన్సిల్ ఇస్టేట్స్ సామంతరాజుల చేతిలో ఉన్నాయి కాబట్టి ఎవరికి ఇవ్వడానికి లేదు కాబట్టి ఎంతో కొంత మీకు పడేస్తా ఉన్నాం అంటే అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ దేశంలో కొన్ని కులాలు అంటరాని కులాలు ఉన్నాయి మిత్రులార అంతవరకు అంటరాని కులాన్ని డిప్రెషన్ క్లాసెస్ అనేవారు ఈ కులాలు కులపరంగా వేరైనప్పటికీ మాలా మాదిగా వేరు రెల్లి వేరు డెక్కలు వేరు బైండ్ల వేరు కులపరంగా వేరైనప్పటికీ మార్కెట్ లోకి వచ్చినప్పటికీ అంటరాని వారుగా వీరంతా ఒకటే ఒక సపోజ్ ఒక ఎస్సీ మాల క్యాండిడేట్ బతకలేకపోతున్నాడని చెప్పేసి ఏ పల్లెటూరులో పోయి పకోడీ బడ్డీ కానీ ఇడ్లీ దుకాణం కానీ పెడితే ఎవరు సోషల్ అంటాచిబిలిటీ సోషల్ సోషల్ బ్యాక్స్ అంటారు కాబట్టి బ్రిటిష్ ప్రభుత్వమే ఏళ్ళు కులపరంగా వేరైనప్పటికీ అంటరాని వారుగా ఒకటే అనేటటువంటి బేసింగ్ ఆన్ ది ఫ్యాక్టర్ ఆఫ్ అంటాచిబిలిటీ వీళ్ళందరినీ ఒక లిస్ట్ తయారు చేసిన మిత్రుల కన్సాలిడేటెడ్ అండ్ యూనిటీ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఫిక్షన్ ఆఫ్ యూనిటీ అండ్ యూనిఫామ్ ఒక లిస్ట్ తయారు చేసింది వాళ్ళే ఎస్సీ ఇక రెండో లిస్టు సోదరు అడిగినట్టుగా మార్జినాలిటీ ఈ యొక్క మెయిన్ స్ట్రీమ్ లైఫ్ కు దూరంగా కొండల్లో గొట్టల్లో అసలు ప్రజల జీవితం అంటే ఏంటో తెలియనటువంటి ప్రజలందరినీ కులపాలంగా అందులో కూడా కొండ రెడ్డి కొండ కాపు అలాగే మరి ఎస్టీలో కూడా డెఫినెట్ గా కులాలు ఉన్నప్పటికీ వీళ్ళంతా మెయిన్ స్ట్రీమ్ లైఫ్ దగ్గరికి వచ్చినప్పటికీ దూరంగా విసిరివేబాటు ప్రజలు కాబట్టి ఎస్టీలని ఒక లిస్ట్ తయారు చేశారు మిత్రుల ఇక బీసీలు చూడండి బీసీ సోదరులు ఇక్కడ రెండే రెండు గ్రూపులు ఇండియాలో టచ్బుల్స్ అన్ టచ్బుల్స్ టచ్బుల్స్ అంటే బీసీ సోదరులు సపోజ్ చదువున్నా లేకపోయినా చదువుకోకపోయినా వ్యాపార పరంగా చిన్న ఒక అప్పకోడి షాపు ఇడ్లీ దుకాణం ఏదో ఒకటి పెట్టుకుంటే ప్రజలు వారిని యాక్సెప్ట్ చేస్తారు ఈ యొక్క టచ్బులిటీ అన్ అనేటటువంటి ఫ్యాక్టర్స్ బేస్ చేసుకుని బ్రిటిష్ వాళ్ళు క్రియేట్ చేశారు మిత్రుల మన స్వతంత్ర భారత ప్రభుత్వానికి ఏ సంబంధం లేదు ఈ కేసులోనే ఇంద్ర సహాని వర్సెస్ స్టేట్ ఆఫ్ యూనియన్ యూనియన్ ఆఫ్ ఇండియా మండల్ కమిషన్ కేసు అంటారు చాలా వరకు మీకు అందరికీ తెలుసు అందులో బీసీలో కులపరంగా వేరైనప్పటికీ వీళ్ళంతా టచ్ బుల్స్గా అంటుకునే వ్యక్తులుగా వీళ్ళంతా ఒకటే వీళ్ళు సమాజంలో కష్టపడి చిన్న చెత్తగా దుకాణాలు పెట్టుకుంటే వైబుల్ అనేటటువంటి ఉద్దేశంతో ఆ కేసులో ఏబీసీడీలుగా విభజించమన్నారు మిత్రులారా కానీ ఇక్కడ ఆ కేసునే మరి ఎస్సీలు విభజించే తప్పేంటున్నారు వాళ్ళ టచ్ బుల్స్ మేము అన్ పకోడీ బడ్డీ పెట్టినా మాదిగేళ్ళు పెట్టినా రెల్లి పెట్టినా ఇంకోటి పెట్టినా ఎవరో తినరు కాబట్టి బీసీలకి ఎంతో కొంత సామాజికంగా పైన ఉన్నారు వారు ఏం చేసినా ఎంతో కొంత చెల్లుబాటు అవుతుంది ఎస్సీలకి సంబంధించి చదువు మాత్రమే రెండోది చదువు కూడా ఎంతమందికి ఇస్తున్నారు వందలో నలుగురికే ఇస్తా ఉన్నారు ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమన్యాయం పేరుతో ఎన్ని కులాలకు ఎంతమందికి పంచుతారు ఈజ్ ఇట్ పాసిబుల్ ఈజ్ ఇట్ నాట్ ద ప్రాసెస్ ఆఫ్ డైల్యూషన్ జనాలు చెడగొడతాం కాదా ఇది అనమాట అందుకని అక్కడ జడ్జిమెంట్ వేరు ఇక్కడ జడ్జిమెంట్ వేరు ఐదు వందల అరవై ఐదు పేజీలు నాకే బీగ లీగల్ ఎక్స్పర్ట్ మూడు నెలలు పట్టింది చదవడానికి అసలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమి ఇచ్చింది అసలు జడ్జ్మెంట్లో ఏం చెప్తుంది వాట్ ఇస్ ద రియాలిటీస్ కోర్టు కూడా ఏం చెప్పింది ఎక్కడ కూడా యూ మస్ట్ ఇట్ అని చెప్పలేదు నువ్వు వర్గీకరణ చేయమని చెప్పలేదు రాష్ట్రాలకు కావాలనుకుంటే చేయొచ్చు వద్దనుకుంటే మానేయొచ్చు అలాగని చేయలేదని చెప్పేసి కోర్టులో ఎన్ఫోర్స్ చేయడానికి లేదు ఇది మిత్రుల జడ్జిమెంట్ సారాంశం రాజ్యాంగంలో సామాజిక విద్యాపరంగా వెనుకబడతనం మీదే రిజర్వేషన్స్ ఇచ్చారు సోషల్లీ అండ్ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే రెండో రెండు ఫ్యాక్టర్స్ మీద రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది మోడీ గారు వచ్చి మన అమెండ్మెంట్ చేసి ఆర్థికంగా వెనుకబడినటువంటి కులాలకు కూడా రిజర్వేషన్ ఇవ్వచ్చు మీరు అన్నట్టుగా అదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వచ్చు తప్పలేదు ఎందుకంటే మారినటువంటి బికాస్ సొసైటీస్ ఇన్ డైస్టేట్ పేదవాళ్ళు ఉన్నారు అది కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది నేను దానికి ఎగ్నెస్ట్ కాదు కానీ ఇచ్చే విధానం ఏంటి ఒక పదిహేను రోజుల్లో అనుకుని మరియు ఆర్థికంగా విరికపోయినటువంటి అగ్ర కులాల పేదలకు రిజర్వేషన్ ఇవ్వాలని పదిహేను రోజుల్లో అనుకుని వాళ్ళకి సంబంధించి ఒక స్టాటిస్టికల్ డేటా లేకోకుండా ఒక కమిషన్ రిపోర్ట్ లేకోకుండా ఆ ప్రజలు ఎంతమంది ఉన్నారో తెలియకుండా సోషల్ జస్టిస్ మినిస్టర్ని అసలు ఏమయ్యా పాలన ఓడికి ఇలాగ రిజర్వేషన్ అనుకున్నాం సామాజిక న్యాయశాఖ మంత్రి నీ ఒపీనియన్ ఏంటని పిలిచి అడగకుండా ఫోన్లో అడిగారట టెలిఫోన్లో సెల్ ఫోన్లు అడిగి మేము ఎలా చేస్తాం నువ్వు మూసుకొని పదిహేను రోజుల్లో అందరూ కూర్చొని బిల్లు చేసి పారేశారు ఎంత డ్రాకోనియన్ లా ఎంత లా వైలేషన్ ఆఫ్ లా కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ భారతదేశ చరిత్రలో కాన్స్టిట్యూషనల్ హిస్టరీలో ఎప్పుడు జరగలేదు ఎకనామికల్ గా వీకర్ సెక్షన్ రిజర్వేషన్ ఇస్తే ఇవ్వండి అది మీ పాలసీ ఇచ్చే విధానం ఏంటి ఇది తప్పు స్పందించకపోవడం ఏమీ లేదు నేను పాలిటిక్స్ లో ఉన్నాను రాజకీయ నాయకుని గారు నేను ఒక సామాజిక సంస్కర్త కాబట్టి డాక్టర్ అంటే చదివాను కానీ ముప్పై సంవత్సరాలుగా కంటిన్యూస్ గా ఈ ప్రాసెస్ లోనే ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు ఏ పొజిషన్ లో లేనప్పుడు నేను ఆంధ్ర మెడికల్ కాలేజ్ లో ప్రెసిడెంట్ గా ఉన్నాను విశాఖపట్నంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏదో మార్పు వస్తుందని వారితో తిరుగుతూనే ఉన్నాను అయితే మీరు చేసే విధానం ఏంటి మీరు అనుకుంటే రేపు నైట్ నైట్ ఇచ్చేస్తారా బీసీలకు రిజర్వేషన్ అంటే కమిషన్ అంటారు కోర్టులు అంటారు స్టే అంటున్నారు అందరూ కూర్చున్నారు టీ దగ్గర బిస్కెట్లు తినాలి మరుసటి రోజులు బిల్ అయిపోయింది కోర్టుకి వెళ్తే సుప్రీం కోర్ట్ స్పందించలేదు స్టే ఉన్నది ఇది కరెక్ట్ కాదు ద గవర్నమెంట్ ఆఫ్ ది పీపుల్ బై ది పీపుల్ ఫర్ ది పీపుల్ ప్రజల కోసం ప్రజల యొక్క ప్రజల చేత ప్రభుత్వాన్ని డెమోక్రసీ అంటారు అలా కాకోకుండా ద గవర్మంట్ ఆఫ్ ది థ్యూస్ ఫర్ ది థ్యూస్ బై దిస్ దొంగల కొరకు దొంగల చేత దొంగల ప్రభుత్వం